తిరువెంగళమ్మ గారిని, చూడామణి గారిని, జానక్ గారిని ముగ్గురిని అలా సభల్లోకి ఆహ్వానించి వారి ద్వారా ఈ సంప్రదాయ విషయాలను ప్రవచనంలో అందింపజేశారు. అలా ముగ్గురు రత్నాలు మనకు మనకు ఈ సంప్రదాయ సేవలో ఉన్నారు. ఒకరిప్పుడు భగవద్ విషయ విషయాన్ని అందంగా కథలుగా వైకుంఠంలో పెరుమాళ్లకు పెద్దలకు వినిపిస్తున్నారు. ఇద్దరు ఇక్కడ ఇక్కడ సంప్రదాయంలో సేవలో నిమగ్నమైనారు. అందులో ఒకరైన చూడామణి గారి యొక్క ప్రతిస్పందనను అటు తండ్రి గారి విషయము, ఇటు రఘునాథాచార్య స్వామి వారి విషయము, ఆచార్యుడైన ఉడయవర స్వామి వారి విషయము ప్రస్తావిస్తూ మనకు వారి యొక్క భాషణాన్ని అందించవలసిందిగా మనందరి పక్షాన ఆహ్వానం చేస్తాం.
ఓం అస్మద్గురుభ్యో నమః. వేదికను అలంకరించిన జ్ఞాన నిధులందరికీ హృదయపూర్వకంగా దాసోహాలు సమర్పిస్తూ, అలాగే సభలో ముందు వేంచేసి ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా దాసోహాలు సమర్పిస్తూ, ఏదో ఒక పూర్వజన్మ సుకృతము అనేటువంటిది ఎలాగ ఈ జన్మలో మనకి కనిపిస్తుంది అనడానికి ఇవాళ జరిగినటువంటి ఈ సన్మానమే నాకు ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తుంది. శ్రీమాన్ రఘునాథాచార్య స్వామి వారి ముందు ఇలా వేదికల మీద కూర్చుని వారి సన్నిధిలో వచ్చి రాని మాటలు కొన్నిసార్లు ఉపన్యసించేటువంటి భాగ్యం కూడా నాకు కలిగింది. ఎంత ప్రోత్సహించేవారో కురంగి పంచకాన్ని గురించి మాట్లాడితే, అమ్మా వ్యాఖ్యానం సార్థకమైందనిపిస్తోంది నాకు అని ఇంత మాట అన్నారు. అది నాకు ఎంత వరంగానో అనిపించింది. ఆయన ఎంత విశాల హృదయంలో ఎంత పాండితి గరిమ కలిగిన వారో అంతకి రెట్టింపు అమ్మగారిలో చూశానండి నేను. సీతమ్మ గారు రఘునాథాచార్య స్వామి వారి యొక్క ధర్మపత్ని, నాలాయిరం కూడా నోటికి వచ్చినటువంటి విదుషీమణండి. ఆయన ఏదైనా ఇలా అనుకుంటూ ఉంటే ఆ పాసురాన్ని అందించేస్తూ ఉండేవారు పక్క నుంచి. అలాంటి ఆవిడ కటాక్షం కూడా నా మీద పడింది. మేమేదో వచ్చి రాని భాషతో తెలిసి తెలియని జ్ఞానంతో ఆ నంబిళ్ళయ్య గారి యొక్క వ్యాఖ్యానాన్ని చెప్పుకుంటున్నాం భగవద్ విషయాన్ని. అసలు ఆ నంబిళ్ళయ్య గారి కటాక్షమే ఇవాళ ఈ వేదిక మీదకి నన్ను తీసుకొని వచ్చి ఉంటుంది, అది నమ్మకం నాకు ఖచ్చితంగా. ఆ గోష్ఠిలో అమ్మగారు నాలుగు క్లాసులకు వరుసగా వచ్చారు. నేను వినాలి, నువ్వు ఎలా చెప్తావో చూస్తాను అని వరంగల్లో పిలిచి అక్కడ ఉపన్యాసం చెప్పించుకొని నేను ఒక్క శ్లోకము ఒక్క పాసురమో చదివితే పదేసి పాసురాలు అమ్మగారు చదివేస్తూ ఉండడం, అలా చదివేస్తూ ఒక అంగుళి ప్రదానం చేసి నాకు, నువ్వు ఆ వేళ చూడమనివేమో, ఇవాళ నేను అంగుళి ఇస్తున్నాను నీకు అని చెప్పి ఒక అంగుళీయకాన్ని కూడా నాకు సమర్పించారు వారు. అంత అద్భుతమైనటువంటి ఆ ఆది దంపతుల యొక్క కరుణా కటాక్షం ఇవాళ నా మీద ప్రసరించడం ఒక ఎత్తు. వారు చెప్పినట్లుగా మా నాన్నగారు తూపురాణి వెంకటాచార్య స్వామి వారు, మా మామగారు శ్రీమాన్ తేకం కుమార రామానుజాచార్య స్వామి వారని, వారు జనకునిలాగా కర్మిష్ఠి అండి. ఎక్కడ సన్మానాలు కానీ ఏది కానీ ఇష్టం లేకుండా ఉన్న ఆస్తులనంతటినీ కూడా పండితులకి పెద్దలకి ఒక రామానుజకూటాన్ని నిర్వహించి రాజమండ్రిలో తదీయారాధనకే సర్వస్వాన్ని సమర్పించినటువంటి మహనీయులండి. వారు పెట్టిన భిక్ష ఇవాళ మేము వేదిక మీద ఇంత పెద్దల ముందు నిలబడి ఇవాళ ఇలా మాట్లాడగలుగుతున్నాము అంటే అది కారణం. తర్వాత ఉడయవర్ల స్వామి వారి వైభవాన్ని మీరు విన్నారు. సమయం లేదంటే తెల్లవారుజామున మూడు గంటలకి తాము తమ అనుష్ఠానాన్ని అంతటినీ పూర్తి చేసుకుని అప్పుడు భగవద్ విషయ కాలక్షేపాన్ని మూడు నుంచి ఐదు వరకు నాకు చెప్పేటువంటి వాత్సల్యం అండి నా మీద వారికి. అంత ప్రేమ వారికి, నేననే కాదు శిష్యులందరి మీద అంత ప్రేమే ఉంటుంది అనేది మీరు ఇందాక విన్నారు కదా. ఇలాంటి మహనీయుల యొక్క పరంపరకి చెందినటువంటి ఒక అణువుగా నేను ఇవాళ ఈ వేదిక మీద నిలబడి ఉన్నాను. నాకు ఇందులో ఆనందం ఏంటంటే ఈ అలవేలు మంగ, తర్వాత మన గోపాలకృష్ణ గారు, ఏమి ఎన్ని గొప్పలు జరిగినా అండి దాని పోషకులు లేకపోతే ఇంత పరిమళించదండి సభ. ఇవాళ ఇలాంటి విద్వన్మణులందరినీ కూడా ఇలా ఏకత్రా చేర్చి ఎన్ని పుస్తకాలు ఎన్ని పుస్తకాలు వారు రచింప చేశారో, ఎంతమంది పండితులను వారు సన్మానించారో, అలా అలాంటి మహారాజ పోషకులు వారి యొక్క ఇదితోటి ఈ సభ ఇంత అద్భుతంగా జరగడం కూడా నాకెంతో ఆనందంగా ఉంది. ఏదో ఒక టేబుల్ అంటే నాలుగు కోళ్ళు ఉండాలంటారే, అలాగ పండితులున్నా సరిపోదు, వినేవాళ్ళున్నా సరిపోదు, ఏదో చెప్పేవాళ్ళున్నా సరిపోదండి, పోషించేవారు కూడా ఉంటేనే దానికి రాణింపు అనేటువంటిది వస్తుంది. అలాగ అన్ని విధాలా సమకూడినటువంటి ఈ సత్సంప్రదాయ పరిరక్షణ సభలో నన్ను ఒక వ్యక్తిగా గుర్తించారు మా సోదరులు శఠగోపాచార్య స్వామివారు. ఇంతమంది పండితులలో నాకు కూడా ఒక గుర్తింపునిచ్చి ఇలాంటి వేదిక మీద మాట్లాడేటువంటి అవకాశాన్ని కలిగించారు. అదంటే ఆ ఏడు వ్యాఖ్యానం చెప్పుకోవడం వల్ల నాకు లభించినటువంటి ఒక పురస్కారంగా నేను దీన్ని భావిస్తున్నాను. అందువల్ల నమ్మాళ్వార్లకి, నంబిళ్ళయ్య గారికి, ఆచార్య పరంపరకి అందరికీ కూడా నేను నా హృదయపూర్వకమైనటువంటి దాసోహాలు సమర్పిస్తూ, వేద విధులు పెద్దలు అందరూ వేంచేసి ఉన్నటువంటి ఈ సభలో మీ అందరి ముందు నాకు ఇలా ఒక నిమిషం మాట్లాడే అవకాశం వచ్చినందుకు ధన్యవాదాలు తెలియచేస్తూ జై శ్రీమన్నారాయణ.